అందరికీ నమస్కారం రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడు మంచి జరుగుతుందా లేదంటే ఇలానే ఉంటామా లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే వస్తాయి అంటే అనుకున్నంత ఫలితాలు రావు మరి ఎట్లండి ఇన్నాళ్ళ నుంచి అలానే ఉన్నాం కదా ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయితే ఎట్లా మాకు అని ఆలోచిస్తూ ఉంటారు దానికి వారి ఆరాధన చేసుకోండి తప్పకుండా మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది వారి ఆరాధన మాత్రమే మిమ్మల్ని కాస్త బయటపడేయగలదు నారసింహస్వామికి సంబంధించి ప్రదక్ష నమస్కారాలు అభిషేకాలు అర్చనలు ప్రతిరోజు స్వామివారి దర్శనము తీర్థప్రసాదాలు స్వీకరించడము దర్శనం ఒక తీర్థప్రసాదాలు స్వీకరించే ఇది అక్కడ ఇబ్బంది అయితే దేవాలయంలో ఆ సమయానికి అర్చకులు లేకుండా ఉండడం ఇట్లాంటివి ఏమన్నా అయ్యుంటే దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని కాశీపా దేవాలయం దగ్గర కూర్చొని వెళ్ళిపోవాలి ఆ విధంగా చేసినా సరే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది శత్రువులు ఎక్కువగా ఉన్నారు అందుకే ఈ విషయాన్ని చెప్పాల్సి వచ్చింది ఈ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు ఫిబ్రవరి నెల మొత్తం కూడాను శత్రువులతో కూడుకునే ఉంటుంది కాబట్టి నారసింహస్వామి ఆరాధన శత్రు సంహారకంగా మిమ్మల్ని చేయగలదు కాబట్టి ఆ విధమైనటువంటి నారసింహస్వామి ఆరాధన చేస్తూ శత్రువుల నుంచి బయటపడండి వ్యవసాయము వ్యవసాయానికి వస్తే మామూలు ఫలితాలతో ఉంటారు పక్కన వారు మీ యొక్క చేలో ఇబ్బందులు కలిగించేది కనపడుతూ ఉంది కాబట్టి అటువంటి వాటికి జాగ్రత్త తీసుకుంటూ మామూలు ఫలితాలు వచ్చినా పర్వాలేదు అసలు దాని దానికంటే నేను కదా అని మనవధైర్యాన్ని ధైర్యాన్ని తెచ్చుకుంటూ ముందుకు సాగుతూ ఉండండి వ్యవసాయ రంగంలో మీకు కాస్త ఆ విధంగా ఉన్నట్లయితే అనుకూలత ఉంటుంది ఈ వ్యవసాయ రంగం వారు కూడాను నారసింహస్వామి ఆరాధనే చేస్తూ ఉండండి మంచి జరుగుతుంది వ్యవసాయం విషయంలో ఇంతకు ముందు పడ్డ ఆందోళనల కంటే కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆందోళన చెందకుండా భగవత్ ఆరాధన చేస్తూ వ్యవసాయాన్ని కొనసాగించుకోండి తప్పకుండా మంచి జరుగుతుంది విద్య విద్య విషయానికి వస్తే ఈ విద్యార్థులు అధిక శ్రమని పడుతూ ఉండాలి మిశ్రమం అయినా కానీ మిశ్రమ ఫలితాలే వస్తాయి కాబట్టి మీరు ఎక్కువ చదువుతూ ఉంటేనే ఎక్కువ ఫలితాలు వస్తాయి పదే పదే చదువుతూ ఉండాలి అంటే ఎప్పుడు కూడా పుస్తక పురుగు అని అంటాం కదా ఆ విధంగా చదువుతూ ఉండాలి అలా చదువుతూ ఉంటేనే మీకు చక్కటి మార్కులు వచ్చి అనుకున్నది ముందుకు వెళ్తారు అంటే కొద్దిగా కష్టపడుతూ చదవాలి అని చెప్పేది అర్థం అనమాట అది ఆ విధంగా చదవాలి ఏదో ఇప్పటివరకు చదివినట్లుగా చదివితే కష్టం చేసైతేనే అది మనకు గుర్తుండి మార్కులు ఏదైనా కావాలి అన్న స్లిప్ టెస్ట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పరీక్షల వరకు కూడాను ఎగ్జామ్స్ అన్నిటిలో కూడాను చిన్న ఎగ్జామ్ నుంచి పెద్ద ఎగ్జామ్స్ వరకు కూడాను మంచి మార్కులు రావాలంటే అధిక శ్రమ పడవలసింది అందులో ఎటువంటి సందేహం లేదు రాజకీయ రంగము రాజకీయ రంగానికి వస్తే శత్రువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ శత్రువుల కోసం నరసింహస్వామి ఆరాధన చేస్తూ ఉండండి నరసింహస్వామి దేవాలయాలకి మీకు తోచినంత ఆర్థిక సహాయం కూడా చేస్తూ ఉండండి అక్కడ అర్చకులకు కావచ్చు దేవాలయానికి కావచ్చు లేదు దేవాలయంలో అన్నదానాలు చేయటం కావచ్చు లేదంటే దేవాలయ పోషణకి కావచ్చు ఏదో ఒక తీరుగా మీరు చేస్తూ ఉండండి తద్వారా ఆ యొక్క స్వామి అనుగ్రహం మీకు కలిగి మీరు ఇంకా బాగుంటారు కాబట్టి నారసింహస్వామి అభిషేకాలు అర్చనలు ప్రదక్షిణ నమస్కారాలు ఈ రాజకీయ రంగం వారికి తప్పనిసరి ఆ విధంగా చేస్తేనే శత్రువుల నుంచి కాస్త బయటపడే అవకాశం ఉంది దేవాలయానికి వీలైనంతగా మీరు సేవ చేసుకోండి దేవాలయానికి కావలసిన నిధులు ఇస్తూ ఉండండి నారసింహస్వామి దేవాలయానికి తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కనబడుతుంది అనుకుంది అనుకున్నట్లుగా ముందుకు పోతూ ఉంటారు శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయకుండా ఉండాలి అంటే ఒక్క నారసింహస్వామి ఆరాధన తప్ప ఇంకొక మార్గం లేదు వ్యాపారస్తులు వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం మిశ్రమ ఫలితాలతో ముందుకు వెళ్తూ ఉంటుంది ఆశీనంత రావు గతంలో వచ్చిన లాభాలని కనుక చూసుకున్నట్లయితే ఈసారి లాభాలు తాత్కాలికమే అని చెప్పుకోవచ్చు అలా తాత్కాలికమైనటువంటి లాభాలతో ముందుకు వెళ్ళాలి ఆందోళన ఎక్కువగా పడుతూ ఉంటారు ఆ ఆందోళనల్ని తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే కాస్త మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వ్యాపారస్తులు ప్రతి చిన్నదానికి కూడా ఆందోళన పడకుండా ఇంతకు ముందు రా వచ్చినాయి ఇప్పుడు రాలేదేంటి ఈ విధమైన ఆలోచనలు పెట్టుకోకుండా ముందుకు వెళ్ళండి ఆ మామూలు ఫలితం నుంచి కాస్త బయటపడే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మామూలు ఫలితాలే వస్తాయి ఆశించినంత ఫలితాలు రావు తద్వారా మీరు ఢీలా పడే అవకాశం ఉంది కాబట్టి అలా ఢీలా పడకుండా ప్రశాంతంగా ఉండండి ఇంకొకటి ఏంటంటే ఈ రాశి వారికి అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇబ్బంది ఏంటయ్యా అంటే ఈ రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడాను నేత్ర సంబంధమైనటువంటి రోగాలు అంటే శుక్లములు కళ్ళు మసకబారడము దూరం చూపు కనపడకపోవడం దగ్గర చూపు కనపడకపోవటము లేదు కంటికి ఏదైనా ఇబ్బందులు ఏదో ఒక రకమైన ఇబ్బంది కలిగి కాస్త కంటికి రెస్ట్ ఇచ్చే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించండి అంతేకాకుండా శిరస్సుకు సంబంధించి కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి శిరస్సుకు సంబంధించి అంటే దెబ్బలు తగలటము చేయడము ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు కంటికి నేత్ర కంటికి మరియు శిరస్సుకి ఈ రెండిటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ప్రబలంగా కనపడుతూ ఉన్నాయి కాబట్టి అంటే ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ అటువంటి వాటికి దూరంగా ఉండేట్లుగా మీరు మసుగుతూ ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉంటారు శుభకార్యాలలో పాల్గొనటం కూడా జరుగుతూ ఉంటుంది అంటే వేరే వాళ్ళ శుభకార్యంలో కూడా మీరు పాల్గొని అందరితో ఆనందంగా గడిపేది ఈ రాశి వారికి కనబడుతూ ఉంది కాబట్టి ఆ ఒక్క ఇబ్బందులు శిరస్సుకు సంబంధించిన ఇబ్బంది నేత్రానికి అంటే కంటికి సంబంధించిన ఇబ్బంది ఈ రెండు ఇబ్బందులు మాత్రమే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో అత్యంత ఇబ్బందికరమైనదిగా కనపడుతూ ఉంది కాబట్టి వాటిని కాస్త దృష్టిలో పెట్టుకొని అటువంటి శిరోభారాల నుంచి బయటపడుతూ నేత్రబాధల నుంచి బయటపడుతూ సుఖంగా ఉండాలి అంతేకాకుండా ఈ రాశి వారు కేతుకు సంబంధించి కూడా పూజలు చేసుకోండి కేతుగ్రహానికి కూడా అనుకూలంగా లేదు కాబట్టి కేతు సంబంధించి కూడా పూజలు చేసుకున్నట్లయితే మీకు ఇంకా బాగుంటుంది ఆ విధంగా చేసుకుంటూ నా శత్రు సంహారం అయినట్టు నా నాలుగు సంవత్సరాన్ని ఆరాధన చేస్తూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం